ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
మీలో ఒక లీడర్ని చూస్తున్నాను సార్.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా. వదలనే వదలడు ఎదురుగా తప్పు జరిగితే, ఇతనిలా ఓ కలం మన వెనుకనే పోరాడితే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగ.
ఇంక్రిమెంట్ అనేది లేదు కానీ డిక్రిమెంట్ అనేది మా దగ్గర ఉందన్నమాట. ఏంటంటే ఫస్ట్లో మాకు జాబ్ చార్ట్ తీసినప్పుడు ఫార్టీ థౌజండ్ శాలరీ అని తీశారు. ప్రతి సంవత్సరం సంవత్సరం ఏంటంటే ఫస్ట్ ఫార్టీ థౌజండ్ అన్నారు, తర్వాత ఫిఫ్టీన్ థౌజండ్ ఇన్సెంటివ్ చేశారు. ఇన్సెంటివ్ల నుంచి కూడా కోతలు విధించడం అనేది జరుగుతుంది. కోతలు ఎలాగంటే మళ్ళీ మేము చేసే జాబ్ చార్ట్ కాకుండా వేరే వర్క్స్ కూడా ఏం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళది కూడా మాకు ఇంక్లూడ్ చేసి వాళ్ళ వర్క్ కూడా మేము చూడాలి అని చెప్పి వాళ్ళు చేయని వర్క్ కూడా మాకు కోతలు అనేది విధించడం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఫస్ట్లో మాకు పిఎఫ్ అనేది ఉంది. ఈ ఈ గత ఒక సంవత్సరం నుంచి ఏమైందంటే పిఎఫ్ని కూడా కట్ చేయడం అనేది మానేశారు. ఎందుకని మానేశారు అనేది కూడా ఇప్పటి వరకు రీజన్ అనేది ఏ గవర్నమెంట్ అథారిటీస్ నుంచి మాకు రీజన్ అనేది వాళ్ళు చెప్పలేదు. అదే కాకుండా ఎఫ్ఆర్ఎస్ ఎఫ్ఆర్ఎస్ ఏంటంటే మాకు కొన్ని మేము చేసే సబ్ సెంటర్లో కొన్ని విలేజెస్ అనేది మాకు ఇస్తారనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఉండాల్సి వస్తుంది అనమాట. అలాంటి టైంలో ఏంటంటే ఎఫ్ఆర్ఎస్ అనేది వేయడం కొంచెం లేట్ అవుతుంది. కొంచెం లేట్ అయ్యేటప్పటికి శాలరీలో కోతలు విధించడం అనేది జరుగుతుంది. తర్వాత చాలామంది అమ్మాయిలు పెళ్ళవని వాళ్ళు ఉన్నారు, పెళ్ళయి పిల్లలతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. హెడ్ క్వార్టర్స్ స్టే అంటున్నారు. ఏ గవర్నమెంట్ ఉద్యోగిని కూడా అంతలా ప్రెజర్ చేయట్లేదు. సిహెచ్ఓని మాత్రం హెడ్ క్వార్టర్లో కంపల్సరీగా ఉండాలి. మీరు హెడ్ క్వార్టర్లో ఉంటేనే మీకు ఇచ్చే ఇన్సెంటివ్లో సెవెన్ థౌజండ్ ఇస్తానని డిమాండ్ చేస్తున్నారు. హెడ్ క్వార్టర్ స్టేలో ఒక అమ్మాయి, పెళ్లికాని అమ్మాయి ఎలా ఉంటుంది, ఒక మ్యారేజ్ అయిన అమ్మాయి పిల్లల్ని వేసుకొని ఒక హెడ్ క్వార్టర్లో వాళ్ళు అంటే ట్రైబల్లో ఎక్కడో చేస్తున్నారు జాబ్, వాళ్ళకి సరైన స్కూల్స్ ఉండవు, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నా హెడ్ క్వార్టర్లో ఎలా స్టే చేస్తారు? సెక్యూరిటీ లేకుండా, ఒక సెక్యూరిటీ లేదు, ఒక మేమే క్లీనింగ్ స్టాఫ్, మేమే సెక్యూరిటీ, అన్నీ కూడా మేమే చేసుకోవాలి. మార్నింగ్ మేము డ్యూటీకి వెళ్ళడంతోనే చీపురు పట్టుకొని ఊడవాలి. ఒక క్లీనింగ్ స్టాఫ్ అనేది ఏఎంలో లేరనమాట. ఎలాంటి డిమాండ్స్ అండి? అదే కాకుండా సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని జీవోలో ఇచ్చారు. ఆ పర్మనెంట్ సంగతి అసలు మాట్లాడని కూడా మాట్లాడట్లేదు. ఎన్హెచ్ఎం స్టాఫ్ పర్మనెంట్ అవ్వరు అని అని అంటున్నారు. కానీ మాకు ఇచ్చిన ఫస్ట్ నోటిఫికేషన్లో అయితే సిక్స్ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఈ డిమాండ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ గుర్తించి, మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏం చేయట్లేదండి. మేము గవర్నమెంట్ని మా హక్కుల్ని మేము అడుగుతున్నాము అంత.
ఫస్ట్ బ్యాచ్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్లో జాయిన్ అవ్వడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చినాక జాబ్ వస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకేంటో తెలియట్లేదు, అపాయింట్మెంట్ తీసుకున్న రోజు ఒక్కటి హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత రోజు నుంచి ప్రతిరోజు షాకే. ఏ రోజు డ్యూటీకి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా, సబార్డినేట్తో మాట్లాడినా, మెడికల్ ఆఫీసర్తో మాట్లాడినా నిజంగా షాకే. ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానము, వాళ్ళు మనకి చెప్పే పనులు, ఇవన్నీ. సో ఇవన్నీ మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఒక నమ్మకం తెప్పించామన్నమాట. నిజంగా అంటేనే ఒక రెస్పెక్టబుల్ స్టేజ్కి అనేది వచ్చాము. ఫస్ట్ నా అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు వెం చిన్నది వెంగన్నపల్లి రాయల చెరువు పిహెచ్సి. మాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఎలా చెప్పారంటే, జాబ్ గ్రీన్ పెన్ క్యాడర్, నీ వెనకల ఒక వెహికల్, నీ కింద ఒక స్టాఫ్, అలా అలానే తీసుకెళ్లారు, గాల్లోనే తీసుకెళ్లారు. You are the team leader, you are the incharge, నువ్వు అది నువ్వు ఇది, ఇంకా మొత్తం నువ్వే అని చెప్పేసి మేము కూడా అదే రేంజ్ లో వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే బిల్డింగ్స్ చూస్తే మొత్తం చీలికలు, డిజైన్ డిజైన్ ఉంది. ఎప్పుడు ఫ్యాన్ తిరిగితే నెత్తి మీద పడుతుందా రోజు చూసేదాన్ని, ప్రతిరోజు చూసేదాన్ని. సో ఆ స్టేజ్ నుంచి పర్లేదు ఇప్పుడు. ఇంకా పల్లి అయితే ఆ విలేజ్ అయితే ఒక్కొక్కసారి గూగుల్ మ్యాప్ లో కూడా లేదు. నిజంగా వెంగనపల్లి అనేది గూగుల్ మ్యాప్ లో కూడా లేదు. సో అట్లాంటి ఒక ఏరియాలో కూడా వెళ్ళి అక్కడే స్టే చేసి జాబ్ చేస్తున్నారు మన సిహెచ్ఓలు. సో ఏం అడిగాము? నీ ఇల్లు అడిగామా? నీ ఆస్తి అడిగామా? బంగారు అడిగామా?
లేదు.
మా హక్కు, మా హక్కు. అది కూడా మేమంతకు మేము అడగలేదు. ఇంత పెద్ద గైడ్ లైన్స్ మీరు ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చి ఎక్కడో స్టాఫ్ నర్సులుగా నాకు తెలిసిన చాలా మంది ఎంఎల్హెచ్పీలు, నా కొలీగ్స్, నా సీనియర్స్ ఎక్కడో చేస్తున్నారు వేరే స్కీముల కింద. మీరు సిహెచ్ఓ గ్రీన్ పెన్ వెహికల్ అనగానే రిసిగ్నేషన్. ఎంఎస్సి నర్సింగ్ చాలా మంది చదవడానికి వెళ్ళారు. ఇవన్నీ చెప్పగానే మాకొద్దు ఎంఎస్సి, వన్ లాక్ కట్నం ఏం పర్వాలేదు, వెళ్ళిపోతాం మేము ఈ జాబ్కి అని చెప్పేసి వదిలేసి వచ్చిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
డిస్కంటిన్యూ. అవును.
మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే కదా మేము అడుగుతున్నది రెగ్యులర్ చేయమని. ఎందుకు అంత బాధ? అంత బాధ ఎందుకు? ప్రతి ఒక్క ఆఫీసుకి వెళ్తే ఎందుకు చేయాలో మిమ్మల్ని రెగ్యులర్? ఆ మీరు ఏం పని చేస్తున్నారు? నేను ఈరోజు బహిరంగంగా చెప్తున్నా, వచ్చి సర్వే చేపట్టండి. సిహెచ్ఓ వచ్చిన తర్వాత రాక ముందు నేను బహిరంగంగా చెప్తున్నాను, వచ్చి సర్వే చేపట్టండి. క్యాన్సర్ పేషెంట్స్ కాదు, డయాబెటిక్ కాదు, హైపర్ టెన్షన్ కాదు, హై రిస్క్ కాదు, ఇన్ఫాంట్ మోర్టాలిటీ కాదు, what not, ఒక నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్ కాదు. అవునా కాదా? రేపు ఎల్లుండి ప్రోగ్రామ్ అంటే ఈ రోజు అన్ని పోస్టర్లు పెట్టేస్తారు గ్రూపుల్లో, మీరు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పేసి. ఇజంట్ it? ఎట్లాంటిదైనా సరే వెంటనే మనం మన చేతులు డబ్బులతో కొనడమా, స్కెచ్ పెన్నులు తేయడమా, ఊరంతా తిరగడమా? ఇజంట్ it? అవునా కాదా? జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది. ఏం మేము లేకపోతే మీరు చేసుకోవచ్చు కదా? లేదు లేదు, సిహెచ్ఓనే చేయాలి కదా, సిహెచ్ఓనే చేయాలి. ఫోన్లు వస్తాయి, కండక్ట్ ప్రోగ్రామ్ చేసింటే ఫోటోలు పెట్టండి అని. అవునా కదా? సో ఈరోజు ఏం అడుగుతున్నాము? మీరు చెప్పిందే రెగ్యులరైజేషన్. అది కూడా ఎవరికి? నిజంగా జూనియర్ బ్యాచెస్ అందరికీ నేను చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. వాళ్ళు కూడా స్ట్రాంగ్ గా ఒకటే అడుగుతున్నారు, అందరికీ చేయమని కాదు, బ్యాచెస్ ప్రకారమే చేయమంటున్నారు. దానికి నిజంగా చాలా thanks.
చాలా thanks to all of you. ఎందుకు కాంట్రాక్ట్ జాబ్లు అంటే మీకు అంత చిన్న చూపు? ఎందుకు అంత చిన్న చూపు? ఒక ఎంటీపీ లీవ్స్ లేవు. నా కొలీగ్, నా జూనియర్ అమ్మాయి జర్నీ చేస్తూ two to three times abortion అయ్యాయి. ఆ అమ్మాయికి వన్ వీక్ కూడా లీవ్ ఇవ్వలేదండి, అలానే వచ్చింది. ట్యూబెక్టమీ ఆపరేషన్లు అయ్యాయి, అలానే వచ్చారు. ఏం మన యూట్రస్ కాదా? వాళ్ళ ఒక్కటే యూట్రస్లా? చైల్డ్ కేర్ లీవ్ అంట. ఏం పిల్లలు పిల్లలు గారా? గ్రహాంతవాసులా? మనం కేర్ తీసుకోమా? ఏంటండి అన్యాయము? ఏంటి అన్యాయము? ఆ వాళ్ళందరూ బంగారు తినేస్తున్నారా? మేమంతా గడ్డి తింటున్నామా? ఆ గుర్తించండి, ఒక్కటే అడుగుతున్నాము, గుర్తించండి. ఇరవై మూడు పర్సెంట్ హైక్ ఇవ్వండి, ఇవ్వాల్సిందే, ఇది మా హక్కు. రెగ్యులర్ చేయాల్సిందేదే. ఒక్కసారి మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ తిరిగి చూడండి. ఓకే, thanks అండి, thanks all of you. అందరు చాలా బాగా కలిసారు. ఇదే యూనిటీ ఉండండి, మిమ్మల్ని ఎవరు చంపరు, ఎవరు కొట్టరు కూడా. ఓకే, ఇదే యూనిటీ మీద ఉండండి. ఎవరన్నా ఏమన్నా అంటే కొట్టండి, మళ్ళీ చూసుకుందాము. Okay, thank you, thanks all of you.
నెరవేర్చాలని కోరారు. సమస్యలు పరిష్కరించాలంటూ సత్యసాయి జిల్లా పుట్టపర్తి డిఎంహెచ్ఓ కార్యాలయం వద్ద కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాల వైద్యులు ఆందోళన చేపట్టారు. మహిళా సిబ్బందికి ఉద్యోగ భద్రత, ఇతర ఉద్యోగులతో సమానంగా ఇంక్రిమెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనకా
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
We want justice. We want justice. We want justice. We want justice. Pending incentives ని, పెండింగ్ ఇన్సెంటివ్స్ ని, పెండింగ్ ఇన్సెంటివ్స్ ని twenty three percent hike, twenty three percent hike, twenty three percent hike. Pending incentives ని ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని, ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని అద్దె బకాయిలు వెంటనే, అద్దె బకాయిలు వెంటనే, అద్దె బకాయిలు వెంటనే. ఈపీఎఫ్ఓని, ఈపీఎఫ్ఓని, ఈపీఎఫ్ఓని. We want justice. We want
Justice. We want justice. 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 Justice.
Media మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ఆ, అధికారులందరికీ కూడా మా నమస్కారాలండి. community హెల్త్ ఆఫీసర్స్గా ఈరోజు
సిహెచ్ఓ ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
Justice! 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 పునరుద్ధరించాలి.
అయ్యో పెద్ద చదువు చదువుకున్న పేరుకింత పని లేదు. ఏ ఆఫీసు మెట్లెక్కిన ఏ ఉద్యోగము అడిగినా,
ఏ ఆఫీసు మెట్లెక్కిన ఏ ఉద్యోగము అడిగినా
కాంట్రాక్ట్ ఉద్యోగముంది పర్మనెంట్ లేదంటుండ్రు. పర్మనెంటోని కన్న పని గంటలు ఎక్కువాయే,
పర్మినెంటోని కన్న పని గంటలు ఎక్కువాయే.
సగము జీతమిచ్చి నన్ను సర్దుకు పొమ్మంటున్నారు.
ఎటుగాని జీతమండి నేనెట్ట బతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి కడుపసలే నిండదండి.
మాట్లాడారు, మాతో కలిశారు. సార్ సార్ ఏమంటున్నారంటే మీ డిమాండ్లకి ఒకటి రెండు మెల్లగా నెరవేరుతున్నాయి అంటున్నారు. ఆ ఒకటి రెండు తాత్కాలికమైనటువంటి ఎలక్ట్రిసిటీ బిల్స్, తర్వాత రెంటల్ బిల్స్ అంటున్నారు. అది కూడా చూసుకుంటే గత ఎనిమిది నెలల నుంచి ఒక ప్రతి ఒక్క సిహెచ్ఓ విలేజ్ హెల్త్ క్లినిక్ లేని వారు బయట రెంట్ తీసుకొని అద్దె వాళ్ళ పాకెట్ మనీ నుంచి పే చేయాల్సి వస్తుంది సార్. ఆ బిల్స్ కోసం మేము అడిగి ఉన్నాము. అది కూడా ఇప్పుడు క్లియరెన్స్ అంటే మేము గత వారం పది రోజుల నుంచి చేస్తూ ఉండగా ఇప్పుడు క్లియరెన్స్ చేస్తూ ఉంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఈ ఇటువంటి విషయాలు ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ రెంటల్ బిల్లు కానీ ఇవన్నీ మాకు ముందే క్లియర్ చేయాలి. అది ఇప్పుడు వన్ బై వన్ వన్ చాలా చేస్తామంటున్నారు. అది కాకుండా మాకు ఉన్న అన్ని డిమాండ్లు కూడా అన్ని డిమాండ్లు కూడా నిర్ నెరవేరేంత వరకు, రెగ్యులర్తో పాటు నెరవేరేంత వరకు మేము ఈ సమ్మె విరమించలేదని గవర్నమెంట్ వారికి, ప్రభుత్వం వారికి, పై అధికారుల వారికి కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.
Three percent హైకును, three percent హైకును, three percent హైకును, ఇంక్రిమెంట్ పాలసీని, ఇంక్రిమెంట్ పాలసీని, ఇంక్రిమెంట్ పాలసీని, ఈపీఎఫ్ఓను, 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 ex gratia policy, ex gratia policy, H R policy, H R policy, F R S నుండి సిహెచ్ఓలను, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను. Thank you ma'am.
ఈపీఎఫ్ఓను గట్టిగా మేడం, ఈపీఎఫ్ఓను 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 నిర్దిష్టమైన జాబ్ చార్ట్ను, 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 నిర్దిష్టమైన జాబ్ చార్ట్ను ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలకు, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలకు, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలకు, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను, హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ కదా. ఈ రోజున మనకి ఎటువంటి సూపర్ సపోర్ట్ సూపర్విజన్ లేకోకుండా మన టీంలో ఎవరు ఉంటారు? మన ఏఎన్ఎం గారు ఉంటారు, మన ఆశా గారు ఉంటారు. గౌరవంగా మనం అందరం కలిసి పని చేసుకుంటా ఉన్నాం. ఎవరి జీతాలు వాళ్ళకి వస్తా ఉన్నాయి. కానీ ఈ రోజున ఎటువంటి నియంత్రణ లేదు, నియంత్రణ లేదు మనకు. వాళ్ళ మీద వాళ్ళ పారామీటర్స్ ప్రాపర్గా ఎంటర్ చేయకపోతే ఆశా గారు కానీ ఏఎన్ఎం గారు కానీ మన మనకు బాధ్యులు చేసి పదహైదు వేలు కంటే ఎక్కువ లేదా?
వర్షంలో కూడా తడిసి ఎలా ఉంటున్నా లంజా కొడుకులకి కనికరం.
ఐదు వేల
ఎవరికి వినిపిస్తుంది? ఎవరికి కనిపిస్తుంది?
మరి ఎవరయ్యా రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు ఆ హెల్త్ సెంటర్లు మెయింటైన్ చేసింది? మరి మాకు బాధ ఉండదా? లేదా? ఖచ్చితంగా అడుగుతాము. మాకు రావాల్సిన అన్యాయంగా మా సొంత డబ్బులు పెట్టుకొని మేము చేస్తా ఉంటే సరే, హెల్త్ సెంటర్ ఎవరు చేస్తా ఉన్నారు? ఎవరు వస్తా ఉన్నారు? మందులు కానీ ఎవరు తెచ్చుకుంటా ఉన్నారు? ఇంతకుముందు డబ్బులు ఇచ్చారా? ట్రాన్స్పోర్ట్కి ఇచ్చారా? డబ్బులు కూడా కరెక్ట్ ఇస్తున్నారా? లేదు. మరి ఆర్థికంగా మనం కదా హెల్త్ సెంటర్లు మొత్తం అలాగే హెల్త్ వెల్నెస్ సెంటర్ మనతో పాటు ఎవరైనా మనతో ఉంటున్నారా? నూట ఐదు డ్రగ్స్ ఇస్తా ఉన్నాము, పన్నెండు రకాల హెల్త్ కేర్ సర్వీసెస్ ఇస్తా ఉన్నాము, పద్నాలుగు రకాల టెస్టులు చేస్తా ఉన్నాం మనం ఈ రోజున. మరి మనతో పాటు హెల్త్ వెల్నెస్ సెంటర్లో ఎవరైనా ఒక టీం మెంబర్ మనకు తోడుగా ఉండి సహాయం చేస్తా ఉన్నారా? ఎవరైనా వస్తా ఉన్నారా? అటువంటి గైడ్ లైన్స్ ఏమన్నా మన సీఎండబ్ల్యూఏపీ వాళ్ళు ఇచ్చారా? ఒక జాబ్ చార్ట్ లేదు. మరి మన ప్రొటెక్షన్ ఎవరు? ఎవరు లేరు, ఎవరు లేరు. సరే, హెల్త్ వెల్నెస్ సెంటర్లు ఎక్కడ కట్టారండి? ఊర్లో కట్టారు, ఊరు పొలాలలో కట్టారు, శ్మశానాలలో కట్టారు, కొండల పైన కట్టారు. మరి అక్కడ ఉండి ఒక ఫ్యామిలీ ట్వంటీ ఫోర్ ఇంటూ సంవత్సరాలు సంసారం చేస్తా ఉండి ఆ ఒక ఆరోగ్య సేవలు అందించాలనే క్రమంలో చేయాలంటే ఈ రోజున అదే పల్లెలలో సాయంత్రం అయితే మందు తాగిపోయే వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒక మహిళ అక్కడే ఉండి పని చేయాలన్నా, ఒక కుటుంబంలో ఇద్దరు ఉండి అక్కడ పని చేయాలన్నా ఎవరన్నా ధైర్యంగా చేయగలుగుతారా? చేయలేరు. మరి దౌర్జన్యంగా మమ్మల్ని అక్కడ పెట్టాలని మేము రెడీగానే ఉన్నాం. వాళ్ళ ఇంట్లో ఉండడానికి రెడీగా ఉన్నాము. హెచ్ఆర్ఏ ఇవ్వండి, పని ఆధారిత ప్రోత్సాహాలు పనికి మాత్రమే పెట్టాలి. హెచ్ఆర్ఏ ఇవ్వండి, హెచ్ఆర్ఏ ఇవ్వండి. మరి ఎక్కడైనా సరే మెడికల్ కానీ నాన్ మెడికల్ వాళ్ళు ఎవరైనా అక్కడ సంసారం ఉన్నట్టు మీరు ఎప్పుడైనా చూశారా? ఆంధ్రప్రదేశ్లో ఏ పంచాయతీలో చూశారా? ఎవరు లేరు. కేవలం community హెల్త్ ఆఫీసర్ మాత్రమే సంచారం ఉండాలా? community హెల్త్ ఆఫీసర్ వాళ్ళ కుటుంబం మాత్రమే పాడైపోవాలా? community హెల్త్ ఆఫీసర్ వల్ల కేవలం ఇబ్బంది పడిపోవాలా? అదే అదే ఊళ్ళో ఏమైనా ఇన్కమ్ లేకపోతే కనుక పది కిలోమీటర్ రేడియస్ అడుగుతా ఉన్నాం, ఇస్తా ఉన్నారా? ఇవ్వడం లేదు. ఈ నిజాలను ప్రజలు చెప్తా ఉన్నారా? లేదు. కేవలం community హెల్త్ ఆఫీసర్ లేరు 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 అని ప్రచారం చేస్తా ఉన్నారు. సో ఈ రోజు మేము గౌరవ హెల్త్ మినిస్టర్ గారిని ఒకటే చెప్తా, రిక్వెస్ట్ చెప్తా ఉన్నా, సార్, పదివేల మంది పదివేల మంది ఈ రోజున రోడ్డెక్కి పదహైదు ఈ రోజు వరకు వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుతా అంటే మీరు ఈరోజు ఏమన్నారయ్యా నెల్లూరులో?
వెనక్కి వెనక్కి వచ్చి నిలిచిపోండి,
మా ఆడబిడ్డల దగ్గరకు వచ్చి మా సమస్యలు ఉన్నాయి, ఈ రకంగా ఇబ్బంది పడతా ఉన్నామంటే మీరు ఆడున్నారా మీరు ఆడున్నారా అని మాట్లాడుతా ఉన్నారు.
వెనక్కి వెనక్కి వచ్చి.
మాతో పాటు ఏ టీములు ఉన్నారు? మాకేమైనా ఇల్లు కట్టించారా కదా? మీరు మాకు సేఫ్టీ మీరు చూడరా? మహిళలు అంటే జస్ట్ మీరు కాంట్రాక్ట్ లో ఉన్నారు, ఆడోళ్ళు మగోళ్ళ సంబంధం లే, మీరు ఏమైపోయినా పర్లేదు, మీ ప్రొటెక్షన్ కూడా పట్టించుకోము, కేవలం మీరు ఆడ మాత్రమే ఉండాలి, మీరు సత్యనామం చేయాలి. లేదు, ఇదేనా మీ ఉద్దేశము? మీకు ఆయుష్మాన్ గైడ్లైన్స్ ప్రకారం ఈరోజు మీరు బీజేపీ గవర్నమెంట్ తరఫున మీరు ఒక మంత్రిగా ఉంటా ఉన్నారు, ఏ రకంగా
మీరు ధర్నా గట్టి చేసేసారు
ఏ గట్టిగా ఐదు కిలోమీటర్లు నడిచాను.
మాట్లాడాలా? ఒక పదివేలు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది ఉన్నటువంటి మహిళలు ప్రొటెక్షన్ మీకు
మా పర్మిషన్ లేదు, అక్కడి నుంచి ఎక్కడి వరకు
నాకు కొనకూడదు, ఎస్ఐ సిఐ అందరు సపోర్ట్ చేశారు.
గుర్తు రాదా? నేను అడుగుతా ఉన్నా, ఇదే విషయం నేను అడుగుతా ఉన్నా. ఇంకొకటి మీరు ఏమంటా ఉన్నారు? మూడు నుంచి నాలుగు గంటలే చేస్తా ఉంటా ఉన్నారు.
ఇప్పుడు ప్రతి దగ్గర నుంచి అక్నాలజ్మెంట్ తీసుకుంటారు కదా, అక్నాలజ్మెంట్ తీసుకుంటారు కదా.
మీరు ఒక్కసారి వెనకాలకి వెళ్ళి అధికారుల దగ్గర పోయి ఒక్కసారి ఆ యొక్క ఎఫ్ఆర్ఎస్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎన్ని గంటలు పనిచేసిపోతా ఉంటారు. మీకు ఇంకొకటి చెప్తా ఉన్నా, ఇదే రోజు ఐదే ఐదు రోజులు సర్వే చేయించండి.
అంటే అంత అన్అఫీషియల్ అఫీషియల్ ఇది కూడా అఫీషియల్
అదే పదివేల ముప్పై రెండు పంచాయతీల్లో ప్రతి ఒక్క community హెల్త్ ఆఫీసర్ ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్నారు, ప్రతి ఒక్క జన గుండెల్లో ఉన్నారు. మీకు వాళ్ళు చెప్తారు ఏమేమి సర్వీస్ ఇచ్చినారు, ఇళ్ళ కాడికి ఏం సర్వీస్ ఇచ్చినారు, మన బీపీలు ఏమేమి చూపించాము, వాళ్ళ షుగర్ ఏమేమి చూపించినాము.
Ma'am
ఈ రోజులో క్యాన్సర్ కూడా టెస్ట్ కూడా మనము మన సెంటర్ లో చేస్తా ఉన్నాం. ఇండియాలో ఎక్కడ లేదు ఇది. మన కేవలం ఆంధ్ర ప్రదేశ్ లో మాత్రమే ఈ రకమైనటువంటి క్యాన్సర్ స్క్రీనింగ్ మన సెంటర్ లో చేస్తా ఉన్నారు మన వాళ్ళు. అంత గొప్పగా పనిచేస్తా ఉంటే ఏ రకంగా లేకపోతే మేము జాబులు ఇస్తాము, ఏ గారిని పెట్టి లేకపోతే ఆశా గారిని పెట్టి మేము నడిపిస్తామని మీ అందరికీ మాట్లాడుతా ఉన్నాను.
ఇలా దగ్గర రాజు డైరెక్ట్ హైవే కూడా టోల్ టోల్ గేట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళారు.
నేను అడుగుతా ఉన్నా సార్, మీరు కూడా ప్రొద్దుటూరు వాసులే, ప్రొద్దుటూరులో ఇలా ఉన్నారు సార్, మీరు కూడా ప్రొద్దుటూరు వాసులే. ఇలా ఉండకూడదు, మనము న్యాయంగా ఉండాలా, రాయలసీమ
రామ్ తీర్థం మీరు వెళ్ళేసారు.
ఆ తీర్థం మనకేట వద్దురా,
మనము న్యాయంగా ఉండాలా,
చాలా దూరం అయితే ప్రొద్దుటూరే దగ్గర.
ఎవరు నడిపించాలా?
ఇక్కడ ఉండి పదిహేను కిలోమీటర్లు అక్కడికి వెళ్ళి వచ్చింది.
మీరు చెప్పిన ఏఎన్ఎం గారిని పెట్టి నడిపించాలా? మీరు చెప్పినటువంటి ఆశా గారిని పెట్టి నడిపించాలా? క్వాలిటీ ఆఫ్ కేర్ మీకు వద్దా?
అసలు నడిపేస్తారు పారాసెటమాల్,
క్వాలిటీ ఆఫ్ కేర్ మీకు వద్దా నేను అడుగుతా ఉన్నా. సో మీరు గౌరవంగా మాట్లాడుతా ఉన్నారు.
డాక్టర్లు అనుకుంటారు పారాసెటమాల్ రియాక్షన్స్ వస్తే ఏం చేస్తారు మరి?
ఏ రకంగా ఆడబిడ్డలు ఆడబిడ్డలు వాళ్ళు మంట సమస్యలు చెప్పుకోవడానికి వస్తే
మ్యామ్ సైడ్.
ఎక్కరం.
జాబులు తీస్తామంటా అన్నారు. ఇదే మాట చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా మీరు పోరాటాలు చేసినారు.